హాయ్ అండి, అందరికీ నమస్తే. అంతా ఎలా ఉండారు? Welcome to my channel. ఈరోజు నేను ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఈరోజు శుక్రవారము, అంటే ఈరోజు చోళంగి అమావాస్య కదండి. నేనైతే పొద్దున్నే 4కంతా లేచేసానండి. లేవంగానే ఫస్ట్ బ్రష్ చేసేసుకొని స్నానం చేసేసి ఇంటి ముందంతా ముందు రోజే నీళ్ళతో అంతా నీట్గా కడిగేసి పడుకున్నానండి. తర్వాత పొద్దున్నే లేవంగానే ఇట్లా పసుపుతో గడపకి ఎడ కింద ముగ్గు వేయటానికైతే నేను పసుపు రాస్తూ ఉండాను. నేను రోజు మామూలుగా కలర్స్ ముగ్గురాలతో వేసుకుంటానండి. ఇక్కడ వైట్ వేస్తే కన్నా కనపడదు కనుక కలర్స్ ముగ్గురాలతో వేసుకుంటాను. ఈరోజు ఇలా స్టెన్సిల్స్తో కలర్స్ వేద్దామనేసి అయితే నేను ఇలా ఈ కలసం ముగ్గు అయితే వేసుకుంటున్నానండి. ఇవైతే చాలా బాగా వస్తాయండి ఈ స్టెన్సిల్స్. ఇవైతే మీకు ఎవరికైనా తెలియకపోతే గోవిందరాజ స్వామి గుడి దగ్గర అయితే ఉంటాయండి తిరుపతిలో. లోకల్లో ఉండే వాళ్ళైతే తీసుకో. మనకి పని కూడా చాలా ఫాస్ట్గా కూడా అయిపోతుందండి. నేనైతే చాలా తీసుకొని ఉండాను ఇవి. ఇలా మొత్తం కలర్ వేసేసుకొని ఇలా రఫ్ చేసేసుకున్నామంటే కనుక ఫాస్ట్గా అయిపోతుందండి. తర్వాత మనం చుట్టూ బార్డర్ వేసుకోవాలనుకుంటే కనుక చేత్తో వేసేసుకోవచ్చు. ఈ వైట్ స్టైల్స్ పైన మనము ఏం వేసినా కూడా అంత లుక్గా అనిపించడం లేదండి. దీనిపైన మామూలుగా బ్రౌన్ కలర్ది వాల్ స్టిక్కర్ ఉంటుంది కదా, అది తెచ్చి అతికించుకోవాలండి. చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను, అదైతే అతికించుకోలేకపోతా ఉండాను. చూసారు కదా, ఇలా వచ్చింది చుట్టూ. ఇలా నేనైతే బార్డర్ వేసుకున్నాను. తర్వాత ఇలా చుట్టూ కూడా దానికి ఇంకొద్దిగా హైలైట్ చేయడానికి ఇలా ముగ్గు పిండితో అలానే కలర్స్తో కూడా ఇలా డాట్స్ అయితే పెట్టేశాను. తర్వాత వచ్చి తులసమ్మ దగ్గర కూడా అంతా క్లీన్ చేసేసుకొని పసుపు రాసి తర్వాత తులసమ్మ దగ్గర కూడా స్టెన్సిల్స్తో ముగ్గు వేసేసుకున్నానండి. తర్వాత పూజ చేసుకోవటానికి మనకి టైం ఉంటుంది కదా, అందుకనేసి తులసమ్మ దగ్గర కూడా ముగ్గు వేసేసుకొని పూలు అవన్నీ పెట్టేసేసాను. మొత్తానికి ఇలా కమ్ము ముందు అంతా ఇలా వచ్చిందండి. బాగుంది కదా ఈ ముగ్గు అయితే కనుక. ఇక్కడ కూడా ఇవి వచ్చి కొల్ల ముగ్గు తీసుకున్నానండి స్టెన్సిల్. ఇక్కడ ఇదైతే వరిపిండితో వేసుకున్నాను. మామూలుగా ఎక్కువ నేను తులసమ్మ దగ్గర అయితే ఇలా వరిపిండితోనే వేసుకుంటానండి ముగ్గు. పైన వచ్చి ఇటు సైడు అటు సైడు కలసం వేసుకున్నాను. తర్వాత తులసమ్మ దగ్గర దీపం పెట్టేసి తాంబూలము 2 అరటి పండ్లు పెట్టి తర్వాత పూజ రూమ్లో పూజ అయితే నేను స్టార్ట్ చేసుకున్నానండి. ముందు పటాలకి విగ్రహాలకు అన్నిటికీ బొట్లు పెట్టేసుకొని తర్వాత ఇలా పూలతో అలంకరించుకున్నానండి. తర్వాత ఈరోజు శుక్రవారం నేను ఐశ్వర్య దీపం పెట్టుకుంటానండి. క్లీన్ చేసి అంటే రోజు పెట్టుకుంటాను, కానీ శుక్రవారము మంగళవారము ఉప్పుని వేరే దాంట్లోకి మార్చేసేసి మళ్ళీ కొత్త ఉప్పు వేసుకొని మళ్ళీ ప్రమిదికి అంతా బాగా పసుపు రాసేసుకొని మళ్ళీ పెట్టుకుంటానండి. ప్రతి శుక్రవారము మంగళవారము ఏదో ఒక రోజు, మంగళవారం కానీ శుక్రవారం కానీ. మళ్ళీ ఈరోజు ఐశ్వర్య దీపం కూడా క్లీన్ చేసి పెట్టుకున్నాను. తర్వాత ఏకహారతి వెలిగించేసుకొని ఇలా ఈరోజు అమావాస్య కదండి, ఈ పిండి దీపం నేను ముందు వీడియో మీకు చేశాను కదా, ఆ వీడియోలో చూపించాను కదా. అలా ఈ దీపానికైతే ఆవు నెయ్యి వేసుకున్నాను. కొద్ది ప్రమిదల్లో అన్నిటిలో నువ్వుల నూనె వేసుకొని ఏకహారతితో దీపం అయితే వెలిగించేసుకొని తర్వాత కడ్డీలు కర్పూరంతో హారతి చేసి నా పూజ అయితే ఇలా కంప్లీట్ చేసుకున్నానండి. 4కి లేస్తే కనుక మనకి ఇంట్లో పనులన్నీ చాలా ఫాస్ట్గా అయిపోతాయండి. నాకైతే 5 గంట దీపము అన్నీ అయిపోయాయండి ఈరోజు. తర్వాత మనం టిఫిన్ చేసుకోవటానికి లేదంటే మనం క్యారీలు అవి చేయాలన్నా కూడా టైం ఉంటుంది కదా. ఈ టైంలో లేస్తే కనుక మనకి ఈజీగా పని అయిపోతుంది. బ్రహ్మముహూర్తంలో మనము దీపం పెట్టుకున్నా కూడా చాలా మంచిదండి. తర్వాత దీపం కొండెక్కిన తర్వాత ఈ పిండినంతా బాగా నెయ్యి అంతా కలిసేటట్టు బాగా మిక్స్ చేసేసుకొని చిన్న చిన్న ఉండలుగా చేసుకోండి. తర్వాత అందరూ ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది ఒక్కొక్క ఉండ ప్రసాదంగా తీసుకొని మనకి ఆరోగ్యం బాగుండాలనేసి దేవుణ్ణి మనసులో కోరుకుంటూ ఆ ప్రసాదాన్ని అయితే తినండి. అలానే ఈరోజు ఒక పరిహారం కూడా ఉండదండి, మీరు చేసుకోవాలనుకుంటే చేసుకోవచ్చు. ఒక గిన్నెలో వాటర్ తీసుకొని దాంట్లో కొద్దిగా అక్షంతలు, కొద్దిగా పూలు, పసుపు, కుంకుమ వేసి కొద్దిగా బెల్లం ముక్క వేసి దాని చుట్టూ 3 ప్రదక్షిణలు చేసి మనము వీరభద్రస్వామి కోనేట్లో చేసినట్టు భావించి నమస్కరించుకోండి. ఓకే, బాయ్ అండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాము.